అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాడి తనువులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా. ఈ పాట విన్నారా మీరు? మస్తుంటది కదా. సినిమాల పాట ఎంతైనా సినిమా లెక్కనే ఉంటుంది, కానీ నిజ జీవితంలో తన పసుపు కుంకాలు కాపాడుకోనికే తన పానమే అడ్డేసింది ఒక అక్క. భర్త పానం కంటే నా పానం ఎక్కువనా అని పానానికి తెగించి భర్త పానాలు కాపాడుకున్నది.
భార్య అంటే భర్త జీవితంలోనే కాదు, తనువుల కూడా సగం. ఈ మాటను ఆ శివుడు అర్ధనారీశ్వరుడి రూపంలా ఈ లోకానికి చెప్పకనే చెప్పిండు. ఈ మాటను నిజం చేసింది ఒక అక్క. కట్టుకున్న ఆయన పానాలకు అపాయం ఉందని తెలిసి తన పానం అడ్డేసి పసుపు కుంకాలు కాపాడుకున్నది. ఇగో ఈ అక్క పేరు లావణ్య. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పెద్ద ఈర్లపూడి అనే ఊరు. అక్కోల ఆయన పేరు శ్రీను. గ్రామీణ బ్యాంకులో కొలువు చేస్తాడు. అయితే కొన్ని దినాల కింద శ్రీనన్న పానం బాగలేదని దావఖానకు పోయి పరీక్షలు చేపించుకున్నాడు. పసిరికలు అయినాయని కార్యం సుతం ఖరాబ్ అయిందని చెప్పిరు డాక్టర్లు. ఎన్ని పైసలు ఖర్చు పెట్టినా పానం మంచిగా కాలేదు. కార్యం పెడితేనే మనిషి బతుకుతాడని చెప్పిరు డాక్టర్లు. అవయవదాతల కోసం ఎంత దేవులాడినా ఎవ్వరు దొరకలేదు. భర్త పానం కంటే ఎక్కువనా నా పానం అని అనుకొని గీ లావణ్యక్క తన కార్యంలోకెళ్లి సగం కార్యం కోసిచ్చింది. డాక్టర్లు ఆపరేషన్ చేసిండ్రు. ఆపరేషన్ సక్సెస్ సుతం అయింది. ఇప్పుడు శ్రీనన్న పానాలకు ఏం కాదని చెప్పిర్రు. సికింద్రాబాద్ లా కిమ్స్ దవాఖాన్లా ఇప్పుడు ఇద్దరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇద్దరి ఆరోగ్యం మంచిగానే ఉన్నది. మంచిగున్నప్పుడే కాదు, ఆపదలో ఉన్నప్పుడు సుతం ఎమ్మటి నడిచే తోడే భార్య. ఇసొంటి భార్య అందరికి దొరకదు. నిజంగా శ్రీనన్న అనేటాయన మస్తు అదృష్టవంతుడని సోషల్ మీడియాలో జనాలు ఒకటే పొగుడుతున్నారు. మీరిద్దరు కలకాలం ఇట్లనే కలిసి ఉండుర్రి అని దీవెనార్తులు పెడుతున్నారు.